గన్నవరం TDP కార్యాలయంపై జరిగిన దాడికి భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని అన్నమయ్య జిల్లా మదనపల్లె TDP ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే Dommalapati Ramesh హెచ్చరించారు. మదనపల్లె TDP కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో TDP నాయకులు తులసి, శ్రీనివాసులు, సిద్దప్ప, నీలకంఠ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Dommalapati Ramesh మాట్లాడుతూ TDP తరపున గెలిచి వైసీపీకి మద్దతు పలుకుతున్న వల్లభనేని వంశీ తల్లి వంటి TDP party కార్యాలయంపై దాడి చేయడం హేయమైన చర్య అని విమర్శించారు. ఇటువంటి అనైతిక దాడులను ప్రోత్సహిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీరు ప్రజాస్వామ్య వ్యతిరేకమని పేర్కొన్నారు. భవిష్యత్తులో తాము సరైన విధంగా సమాధానం చెబుతామని హెచ్చరించారు.
జరిగినటువంటి పార్టీ కార్యాలయం మీద దాడిని ఖండిస్తున్నాం. భవిష్యత్తులో పునరావృతమైతే యావత్ తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడ తెలుగుదేశం కార్యాలయాల మీద కానీ వ్యక్తుల మీద కానీ దాడి చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా అక్కడికొచ్చి ఎదుర్కొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల ప్రజల మీద, మైనార్టీ సోదరుల